ఎలక్షన్ క్యాంపెయినింగ్ దాదాపు ఒక ఎంత ఎండలు ఉన్నాయో మనకు తెలుసు, 45 degrees 46 degrees వరకు కూడా వెళ్ళిన ఈ సీజన్ ఎండలు. మనమేమో లోపల ఏసీలో దాక్కున్నాం, పాపం ఆయన హిందూపూర్లో తిరుగుతూనే ఉన్నారు. ఆయన వచ్చాక ఒక ఫోన్ చేసే, బాబు మీరు ఎండల్లో తిరిగి వచ్చారు కదండి, ఎలా ఉన్నారు బాబు అన్న. ఆయన నిజంగా చెప్తే షాక్ అయిపోయి, I'm ready for the shoot, next షూట్కి రెడీగా ఉన్నాను బ్రో అంటున్నారు ఆయన. సో నిజంగా ఆ డిసిప్లిన్, ఆ ఎనర్జీ బాలయ్య బాబు గారికి, ఆయన పాజిటివ్ యాటిట్యూడ్, ఇవన్నీ ఆయనకి ఇది. ఆయన ఏవి చూస్తుంటే నేను ఇందాక పోలీస్ ఏవి వేశారు, కత్తులతో కసరత్తు చేసిన కాకి బాడీరా ఇది, క్రిమినల్తో కబడ్డీ ఆడే పోలీస్ బాడీరా ఇది అంటే నాకే గూస్ బంప్స్ వచ్చినాయి. సో చాలా తక్కువ వాడాం మేము పోలీస్ రోలు. నెక్స్ట్ ఏదన్నా ఉంటే ఫ్యూచర్లో ఒకసారి బాబుని ఇంకొకసారి ఫుల్ లెంత్ వాడాలనుకుంటుంది. So once again feeling so happy being here. And అలాగే టీం అందరికీ, అండ్ కుమార్ నాకు చాలా బాగా కావాల్సిన వ్యక్తి, అండ్ నీ జర్నీ కూడా wish you all the best. So team అందరికీ ఇంకొకసారి విష్ చేస్తున్నాను. వన్స్ అగైన్ జై Balayya, thank you so much.
Super.